ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును ఉండవల్లిలోని నివాసంలో మాజీ మంత్రి Daggubati Venkateswara Rao కలిశారు. తాను రచించిన ఆది నుంచి నేటి వరకు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి చంద్రబాబును ఆహ్వానించారు. అయితే ఈ కార్యక్రమానికి ఇప్పటికే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను ఆహ్వానించారు Daggubati Venkateswara Rao. తాజాగా ఏపీ సీఎంకు కూడా ఆహ్వానం పలికారు. మార్చి ఆరున విశాఖపట్నంలోని గీతం యూనివర్సిటీ ఆడిటోరియంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు పుస్తకాన్ని ఆవిష్కరించనున్నారు. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత చంద్రబాబు నివాసానికి డాక్టర్ Daggubati Venkateswara Rao వెళ్లారని, ఇద్దరి కలయిక జరిగిందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చంద్రబాబు, దగ్గుబాటి వెంకటేశ్వర్లు తోడల్లుళ్ళు. రెండు వేల ఇరవై రెండులో మాజీ మంత్రి Daggubati Venkateswara Rao అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరగా చంద్రబాబు వెళ్లి పరామర్శించారు. వీరిద్దరూ అప్పుడప్పుడు కుటుంబానికి సంబంధించిన కార్యక్రమాల్లో తప్ప బయట పెద్దగా కలిసిన సందర్భాలు లేవనే చెప్పాలి. దీనికి కారణాలు లేకపోలేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యే వరకు ఇద్దరు తోడల్లుళ్ల మధ్య తత్సంబంధాలే ఉన్నాయి. ఆ తర్వాత రాజకీయ పరిణామాలు మారడంతో దగ్గుబాటి వెంకటేశ్వర్లు, పురంధేశ్వరి దంపతులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. పురంధేశ్వరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా కీలక బాధ్యతలో ఉన్నారు. రాష్ట్ర విభజన తర్వాత పరిస్థితి మారిపోయింది. దీంతో దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీలో చేరారు. అయితే దగ్గుబాటి వెంకటేశ్వరరావు కుమారుడు హితేష్ చెంచురాం మాత్రం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీలో చేరిన సంగతి తెలిసిందే. ఆ ఎన్నికల్లో షర్పూర్ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన Daggubati Venkateswara Rao tdp అభ్యర్థి ఏలూరి సాంబశివరావు చేతిలో ఓడారు. ఆ తర్వాత Daggubati Venkateswara Rao, ఆయన కుమారుడు హితేష్ రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. పురంధేశ్వరి మాత్రం బీజేపీలో కొనసాగుతున్నారు. ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా, రాజమహేంద్రవరం ఎంపీగా ఉన్నారు. ఇటీవల కాలంలో దగ్గుబాటి, నారా నందమూరి కుటుంబాలు తరచూ కలుస్తున్నాయి. అయితే Daggubati Venkateswara Rao చాలా కాలం తర్వాత చంద్రబాబు నివాసానికి వెళ్లడం ఆసక్తికరంగా మారింది.